Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
చిన్న సినిమాగా విడుదలై పెద్ద సినిమాలతో పోటీ పడ్డ హనుమాన్ సినిమాలో ఒకప్పటి టాప్ కొరియోగ్రాఫర్, కొంతకాలం కిందట మరణించిన యూట్యూబర్ rakesh master కూడా ఓ పార్ట్ అయ్యాడు. చేసింది రెండు మూడు సీన్లే అయినా హాస్యాన్ని చక్కగా పండించాడు. అయితే ఆ సినిమా సూపర్ సక్సెస్ను మాత్రం ఆయన తన కళ్ళారా చూడలేకపోయాడు. ఆయన అభిమానులను ఇప్పుడు ఆ విషయమే కాస్తంత మానసిక వేదనకు గురి చేస్తోంది. చివరి రోజుల్లో రకరకాలుగా కాస్తంత డ్యామేజ్ అయ్యాడు. కానీ ఒకప్పటి టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్లో ఒకడుగా పేరుపడ్డ rakesh master Telugu ప్రేక్షకులకు చాలా కాలం గుర్తుండేంతగా ఓ ముద్ర అయితే వేశాడు. ఎంతోమంది టాప్ టాలీవుడ్ కొరియోగ్రాఫర్లను తయారు చేసిన గురువుగా నిలిచిపోయాడు. అప్పుడప్పుడు నటుడిగా కూడా ఆయన తనదైన స్టైల్లో అతిథి పాత్రలు పోషిస్తూ సినిమా నటుడిగా కూడా మారిపోయాడు. అటు డ్యాన్స్ షోలకు జడ్జిగా కూడా తన స్టైల్లో తీర్పులిస్తూ ఆ విభాగంలో కూడా తన ప్రత్యేక పంథాతో ముందుకు కదిలాడు. ఇంతటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న రాకేష్ మాస్టర్కు ప్రస్తుతం సూపర్ సక్సెస్ టాక్తో నడుస్తున్న హనుమాన్ సినిమాలో ఓ కామెడీ క్యారెక్టర్ చేసే అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని తన టాలెంట్తో చక్కగా పండించిన rakesh master ఈ సినిమా సక్సెస్ తర్వాత మళ్ళీ అందరికీ గుర్తొచ్చారు. ఆయన బతికే ఉంటే ఈ సినిమా తర్వాత ఇలాంటి ఎన్నో క్యారెక్టర్లు పోషించే అవకాశం తప్పక వచ్చి ఉండేదన్న మాట కూడా వినపడుతోంది. Sankranti biggest blockbuster hit Hanuman సినిమాలో పులిరాజుగా rakesh master కనిపించాడు. ఊరి పెద్ద గజేంద్రకి చెంచాగా ఊర్లో ఆయన పేరు చెప్పుకుని పన్నులు వసూలు చేసే క్యారెక్టర్లో ఒదిగిపోయాడు. rakesh master కనిపించేది రెండు మూడు సీన్స్లో అయినా అవి అందరికీ గుర్తుండిపోయే విధంగా దర్శకుడు ప్రశాంత్ వర్మ తీర్చిదిద్దారు. ఒక హిట్ సినిమాలో రెండు మూడు సీన్స్ చేసినా చాలు ఫేమస్ అవ్వడం ఖాయం. సినిమా హిట్టాక్ అందుకుంది. అది చూడకుండానే rakesh master కన్ను మూశాడు. ఒకవేళ ఆయనే కనుక బతికి ఉంటే ఇక రాకేష్ మాస్టర్ను తెర మీద చూసిన అభిమానులు మరోసారి ఆయన గుర్తు చేసుకుంటున్నారు. ఆయన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నారు. ఆ ఒక్క చెడ్డ అలవాటుకు rakesh master బానిస కాకుండా ఉండి ఉంటే ఇటు నటుడిగా, అటు డ్యాన్స్ గురువుగా, మరోవైపు సాటి మనిషికి మంచి చేయాలన్న కోరికను గుండెల నిండా నింపుకున్న ఓ మానవతావాదిగా rakesh master సినిమా చరిత్రలో నిలిచిపోయేవారు. ఏమంటారు?